ఇది నేను ఒక్కడనే రాయలేదండి. ఇది నేను రాసి ఇచ్చిన తర్వాత కంప్లీట్గా దీన్ని ముస్తాబు చేసింది ఇండస్ మార్టిన్ అన్న. నన్ను ఆయన చదవమన్నారు. Charity show. శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదంటారే, అంతటి ఘోర మహాకృత్యం జరుగుతున్నప్పుడు ఏం చేస్తున్నాడో? పార్వతితో ప్రణయతాండవంలో మునిగి తేలుతున్నాడేమో. బహుశా మిగిలిన ఒకటి తక్కువ ముక్కోటి దేవతలు వారి వారి సృష్టి కార్యాలలో తలములకలై ఉన్నారేమో. శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదంటారే, అంతటి ఘోర మహాకృత్యం జరుగుతున్నప్పుడు ఏం చేస్తున్నాడో? పార్వతితో ప్రణయతాండవంలో మునిగి తేలుతున్నాడేమో. బహుశా మిగిలిన ఒకటి తక్కువ ముక్కోటి దేవతలు వారి వారి సృష్టి కార్యాలలో తలమునకలై ఉన్నారేమో. ఒక్క 5 నిమిషాలు తనను తాను నిగ్రహించుకోలేని మా నాన్న ఆవేశానికి, ఒక్క 5 నిమిషాలు నాన్నని నిలువరించలేని నా తల్లి నిస్సహాయతకి, ఒక్క 5 నిమిషాలు తనను తాను నిగ్రహించుకోలేని మా నాన్న ఆవేశానికి, ఒక్క 5 నిమిషాలు నాన్నని నిలువరించలేని నా తల్లి నిస్సహాయతకి, ఓ అనివార్య అవాంఛిత గడియలో రెండు ఆలోచన రహిత ఆవేశ సహిత దేహాల రాజీ సంభోగంలో, ఓ అనివార్య అవాంఛిత గడియలో రెండు ఆలోచన రహిత ఆవేశ సహిత దేహాల రాజీ సంభోగంలో తొలి ఊపిరి తీసుకున్న పాపం 9 నెలల తరువాత ఊరి చివర తుప్పల్లో బొమ్మ జముళ్ల నీడలో పాపాయిగా పరిణమించి ఇదిగో ఈరోజు తన ఆవేదన మీ ముందు విన్నవించుకుంటోంది. తొలి ఊపిరి తీసుకున్న పాపం 9 నెలల తరువాత ఊరి చివర తుప్పల్లో బొమ్మ జిముళ్ల నీడలో పాపాయిగా పరిణమించి ఇదిగో ఈరోజు తన ఆవేదన మీ ముందు విన్నవించుకుంటుంది. బాధంటే మాకెప్పుడూ తెలియదు, బాధంటే మాకెప్పుడూ తెలియదు. ఆశ్రమాన్నే ప్రపంచంగా, 4 గోడలనే దిక్కులుగా, గోడల మీద దాతల పేర్లే అనుదిన వార్తాపత్రికలుగా, తోటి అనాథలే తోబుట్టువులుగా పెరిగాము. ఆశ్రమాన్నే ప్రపంచంగా, 4 గోడలనే దిక్కులుగా, గోడల మీద దాతల పేర్లే అనుదిన వార్తాపత్రికలుగా, తోటి అనాథలే తోబుట్టువులుగా పెరిగాము. మా పాల కోసం కేటాయించబడ్డ నిధులు వార్డెన్ పిల్లల కెలాగ్స్ అటుకులను అభిషేకిస్తున్నప్పుడు, ఇంకా ఈడేరని మా అక్కలను వాళ్ళ పక్కల్లో నలుపుతున్నప్పుడు, ఎక్కడెక్కడో తాకి తడిమి వాత్సల్యం చూపిస్తున్నప్పుడు బాధపడాలన్న స్పృహే లేదు. మా పాల కోసం కేటాయించబడ్డ నిధులు వార్డెన్ పిల్లల కెలాగ్స్ అటుకులను అభిషేకం చేస్తున్నప్పుడు, ఇంకా ఈడేరని మా అక్కలను వాళ్ళ పక్కల్లో నలుపుతున్నప్పుడు, ఎక్కడెక్కడో తాకి తడిమి వాత్సల్యం చూపిస్తున్నప్పుడు బాధపడాలన్న స్పృహే లేదు. మా కంచాలలో మెతుకులుగా మారాల్సిన దాతల విరాళాలు నిర్వాహకుల ఇళ్లపై మెరుగులుగా మారిపోతున్నప్పుడు మేము బాధపడలేదు. మా కంచాలలో మెతుకులుగా మారాల్సిన దాతల విరాళాలు నిర్వాహకుల ఇళ్లపై మెరుగులుగా మారిపోతున్నప్పుడు మేము బాధపడలేదు. అడపాదడపా అన్నంలో వచ్చే ఈగలు, పప్పు నీళ్లలో కనబడే పెంకు పురుగులను చూసి కలిగే అసహ్యాన్ని ఆకలి కప్పిపుచ్చేది. అడపాదడపా అన్నంలో వచ్చే ఈగలు, పప్పు నీళ్లలో కనబడే పెంకు పురుగులను చూసి కలిగే అసహ్యాన్ని ఆకలి కప్పిపుచ్చేది. రాయి పంటి కింద పడినా నమిలి మింగడమే గాని నిజంగా అప్పుడు కూడా బాధపడలేదు. రాయి పంటి కింద పడినా నమిలి మింగడమే గాని నిజంగా అప్పుడు కూడా బాధపడలేదు. జ్వరం వచ్చినా, భయం వేసినా, గాయమైనా, గుండె పగిలినా ఏదీ అంతగా బాధ పెట్టలేదు. జ్వరం వచ్చినా, భయం వేసినా, గాయమైనా, గుండె పగిలినా ఏదీ అంతగా బాధ పెట్టలేదు. కానీ దయా సంపన్నులారా, మీ ఉదాత్త హృదయాల్ని ప్రదర్శించడానికి, మీ విశాల భావాల్ని చాటుకోవడానికి, మీ చిట్టి తల్లుల బర్త్డేలకో కుక్క పిల్లల వర్ధంతి మహోత్సవాలకో సంవత్సరానికి ఒకసారి వచ్చి మీరు పెట్టే బాధ మీకు తెలుసా? మీ ఉదాత్త హృదయాల్ని ప్రదర్శించడానికి, మీ విశాల భావాల్ని చాటుకోవడానికి, మీ చిట్టి తల్లుల బర్త్డేలకో కుక్క పిల్లల వర్ధంతి మహోత్సవాలకో సంవత్సరానికి ఒకసారి వచ్చి మీరు పెట్టే బాధ మీకు తెలుసా? పైనుంచి కిందకి బంగారు తొడుగులు తొడిగి డిజైనర్ దుస్తులలో అలంకరించి వారసుల వేడుకల రేసులలో మా దౌర్భాగ్యాల సాక్షిగా వాళ్ళ సౌభాగ్యాన్ని వాళ్లకు గుర్తు చేయడంలో ఏ లేత హృదయాల్ని మీ పలకరింపుల ముళ్ళ కంపలతో గుచ్చి గాయం చేస్తున్నారో తెలుసా? పైనుంచి కిందకు బంగారు తొడుగులు తొడిగి డిజైనర్ దుస్తులతో అలంకరించి వారసుల వేడుకల రేసులో మా దౌర్భాగ్యాల సాక్షిగా వాళ్ళ సౌభాగ్యాన్ని వాళ్లకు గుర్తు చేయడంలో ఏ లేత హృదయాల్ని మీ పలకరింపుల ముళ్ళ కంపలతో గుచ్చి గాయం చేస్తున్నారో తెలుసా? అడపా దడపా మీరు రుచి చూపించిపోయే మసాలా వాసనలు మాకు మా ముక్క బియ్యం అన్నాలకు మధ్య పెట్టే వైరం మమ్మల్ని ఎలా బాధిస్తుందో మీకు తెలుసా? అడపా దడపా మీరు రుచి చూపించిపోయే మసాలా వాసనలు మాకు మా ముక్క బియ్యం అన్నాలకు మధ్య పెట్టే వైరం మమ్మల్ని ఎలా బాధిస్తుందో మీకు తెలుసా? సంప్రదాయ కుటుంబాల బయట మీరు చేసిన గర్భాధానాలకు నిదర్శనంగా మేమిక్కడ గుట్టుగా మీ మర్యాదల ప్రపంచానికి దూరంగా ఒంటరితనంలో గుంపుగా, గుంపులో ఒంటరులుగా మా బతుకు చావులు చస్తుంటే పొదుపుగా మీ ఇళ్లలో పుట్టిన ఒంటరి వారసులకు ఆట విడుపులుగా మా అనాథాశ్రమ విహారయాత్రలా. సంప్రదాయ కుటుంబాల బయట మీరు చేసిన గర్భాధానాలకు నిదర్శనంగా మేమిక్కడ గుట్టుగా మీ మర్యాదల ప్రపంచానికి దూరంగా ఒంటరితనంలో గుంపుగా, గుంపులో ఒంటరులుగా మా బ్రతుకు చావును చస్తుంటే పొదుపుగా మీ ఇళ్లలో పుట్టిన ఒంటరి వారసులకు ఆట విడుపులుగా మా అనాథాశ్రమ విహారయాత్రల. మీ బాణ పొట్టలలో పెరుగుతున్న పాపాల పర్వతాన్ని ఏడాదికొక్కసారి లైపోసక్షన్ చేసుకోవడానికి, మీ దాతృత్వాన్ని అడ్వర్టైజ్ చేసుకోవడానికి పసి మనసులతో ఆడుకోవడం మీకు సబబా? మీ బాణ పొట్టలలో పెరుగుతున్న పాపాల పర్వతాన్ని ఏడాదికొక్కసారి లైపోసక్షన్ చేసుకోవడానికి, మీ దాతృత్వాన్ని అడ్వర్టైజ్ చేసుకోవడానికి పసి మనసులతో ఆడుకోవడం మీకు సబబా? ఎప్పుడూ సెల్ఫీలేనా? అప్పుడప్పుడు ఐసు బకెట్లతో రైసు బకెట్లతో లైకులకు గాలాలు వేయాల్సినప్పుడు, మీ ముఖ పుస్తక గోడలపై మా ఆకలిని అలంకారంగా వేలాడదీస్తున్నప్పుడు, ఎప్పుడూ సెల్ఫీలేనా? అప్పుడప్పుడు ఐసు బకెట్లతో రైసు బకెట్లతో లైకులకు గాలాలు వేయాల్సినప్పుడు, మీ ముఖ పుస్తక గోడలపై మా ఆకలిని అలంకారంగా వేలాడదీస్తున్నప్పుడు, హే అన్ని బాంధవ్యాలున్న అనాథ కాని మానవా, హే అన్ని బాంధవ్యాలున్న అనాథ కాని మానవా, ఎందుకో మరి ఇన్నాళ్ళు బాధంటే తెలియని నాలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. మీ ఉదారతని ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నంలో మాలో లేని కళల్ని, మీ మొహం మీది మకిలి చిరునవ్వుల్ని కలగలిపి చారిటీ సాయంత్రాలను మరువలేని జ్ఞాపకాలుగా మీ సున్నిత హృదయాలలో నిక్షిప్తం చేసుకుంటుంటే హృదయ ధమని నెత్తురు ఒక్కొక్క బొట్టుగా కారిపోతున్నంత బాధగా ఉంది. ఈరోజు నీ మీద కాండ్రించి ఉమ్మాలంత కోపంగా ఉంది. ఎందుకో మరి ఇన్నాళ్ళు బాధంటే తెలియని నాలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. మీ ఉదారతని ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నంలో మాలో లేని కళల్ని, మీ మొహం మీది మకిలి చిరునవ్వుల్ని కలగలిపి చారిటీ సాయంత్రాలను మరువలేని జ్ఞాపకాలుగా మీ సున్నిత హృదయాలలో నిక్షిప్తం చేసుకుంటుంటే హృదయ ధమని తెగి నెత్తురు ఒక్కొక్క బొట్టుగా కారిపోతున్నంత బాధగా ఉంది. ఈరోజు నీ మీద కాండ్రించి ఉమ్మాలనంత కోపంగా ఉంది. Thank you.